నీరాజనం దర్శయామి శివం కళ్యాణం కమద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
సోమేశ్వర స్వామి కామాక్షి సమేత వారి యొక్క ఆశీస్సులతో అనేక దశాబ్దాలుగా ఈ ప్రాంతమంతా కూడా ప్రజానీకం సుఖ సంతోషాలతో, పాడి పంటలతో సోమశిల జలాశయం వచ్చిన తర్వాత మరి శోభాయమానంగా ఆ కుటుంబాలన్నీ కూడా ఇవాళ జీవిస్తూ ఉన్నాయి. దురదృష్టం, మూడు సంవత్సరాల క్రితం అన్నమయ్య ప్రాజెక్టు
అమ్మాయి అక్కడేమ్మా పేరు చెప్పు.
తెగిపోయిన తరువాత ప్రాజెక్టు నీరంతా ఒక్కసారిగా పెన్నా నది ద్వారా ఈ సోమశిల ప్రాజెక్టును తాకినప్పుడు సోమశిల ప్రాజెక్టు కింద ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు, రైతాంగం భయకంపితులైనటువంటి పరిస్థితి. వెంటనే ఈ ప్రాజెక్టుకి భద్రత కల్పించాలని, రక్షణ గోడలు నిర్మించాలని అప్పటికప్పుడే ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కానీ వరద తగ్గుముఖం పట్టిన తర్వాత తెలిసింది, సోమశిల ప్రాజెక్టుకి దిగువ భాగాన ఉన్నటువంటి కాంక్రీటుతో నియమించ నిర్మాణం చేయబడ్డటువంటి యాప్రాన్ కానీ, అలాగే దశాబ్దాలు క్రితం నిర్మాణం చేసిన సోమేశ్వర స్వామి కామాక్షి తాయి ఈ ఆలయం పటిష్టత లోపించింది. ఈ వరద ప్రవాహంలో దెబ్బతిన్నది, ఆలయ గోపురం కొట్టుకుపోయింది, అమ్మవారి గుడి కూడా కొట్టుకుపోయి అమ్మవారి విగ్రహం కూడా పెన్నా నది పరి పరివాహకంలో దొరికినటువంటి పరిస్థితి. భగవంతుని సృష్టి ఎలా ఉంటుంది అని అంటే, ఇంత ప్రమాదం జరిగిన ఈ గుడికి స్వామివారి యొక్క గుడి క్షేమంగానే ఉండిపోయింది. అమ్మవారి యొక్క గుడి దెబ్బతిన్నా అమ్మవారి విగ్రహం మాత్రం కొంచెం కూడా ప్రమాదానికి లోను కాకుండా అమ్మవారిని అలాగే కాపాడుకోవడం జరిగింది. ఇది ప్రకృతి ఇచ్చినటువంటి వరం. అప్పుడే ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం, సోమశిల ప్రాజెక్టు ఏప్రాన్తో పాటు సోమేశ్వర స్వామి ఆలయము, అమ్మవారి ఆలయం కూడా పునర్నిర్మాణం జరగాలి, ఈ గాలిగోపురాల నిర్మాణం జరగాలి. ఇది చారిత్రక ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయము. గతంలో కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి నేను మంత్రిగా ఉన్నప్పుడే సోమేశ్వర స్వామి ఆలయాన్ని పర్యాటక ప్రాంతం కిందగా చేర్చి నిధులు వెచ్చించి అనేక రకాలైనటువంటి వసతి సౌకర్యాల్ని ఈ సోమశిల ప్రాంతంలో నిర్మాణం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇంత ప్రమాదం జరిగినా ఎస్టిమేట్లు వేశారు. ఆప్రాన్ యొక్క రిపేర్లకి తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు కావాలని చెప్పి దానికి ఎస్టిమేట్ వేయడం జరిగింది. అలాగే సోమేశ్వర స్వామి ఆలయం, అమ్మవారి ఆలయం, రక్షణ గోడ, గాలిగోపురం వీటన్నిటికీ కలిపి దాదాపుగా పదకొండు కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి అవేళే ప్రభుత్వం మంజూరు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా ఉన్నటువంటి గౌతమ్ రెడ్డి గారు, నేను, కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అందరూ వచ్చి వీటన్నిటినీ పరిశీలన చేశాక ఒక నిర్ణయాన్ని ప్రభుత్వానికి చెప్పి వెంటనే ఇవి పునర్నిర్మాణం జరగాలని చెప్పి కోరారు. మూడు సంవత్సరాలు గడువు దాటింది. మంజూరు చేశాం, యాప్రాన్ టెండర్లు పిలిచామన్నారు. కాంట్రాక్టర్ వచ్చి పని మొదలు పెడితే ఆ మొదలుపెట్టిన పనికి బిల్లు కావాలని చెప్పి బిల్లు ప్రభుత్వానికి పంపితే డబ్బులు లేవని చెప్పి పనులు ఆపేశారు. ఇప్పటికి కూడా మూడు సంవత్సరాలు అవుతుంటే ఈ ప్రభుత్వం చెవిటి ప్రభుత్వంగా, గుడ్డి ప్రభుత్వంగా కాంట్రాక్టర్ యొక్క బిల్లులు చెల్లించకపోవడం వల్ల ఆ కాంట్రాక్టర్ మధ్యలోనే పనులు ఆపి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మరి గుడికి సంబంధించినంత వరకు ఇంతవరకు కూడా ఒక్క రూపాయి మంజూరు చేయలేదు.